శ్రావణ మాసం తొలి ఏక తొలి ఏకాదశి దగ్గర నుండి వినాయక చవితి వరకు ఉన్నటువంటి మాసము శ్రావణ మాసము. చాలా శక్తివంతమైనది, చాలా శక్తులు కలిగినటువంటిది మాసం ఇది. ఈ మాసంలో ఎవరైతే ఓం నమ శివాయ అని ఒక్కసారి మనసా వాచ కర్మ అంటే మనసులో ఓం నమ శివాయ అనుకోవాలి, నోటితో ఓం నమ శివాయ అనాలి, చేతులతో భగవంతుడికి పూజ చేయాలి. మనస వాచ కర్మ ఎవరైతే ఓం నమ శివాయ అంటామో వాళ్లకు ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. నిన్నటి రోజున పూజ చేసిన వాళ్ళు, ఈ రోజు పూజ చేసిన వాళ్ళైతే నిజంగా వాళ్ళ శరీరం వజ్ర దేహంగా తయారవుతుంది. వజ్ర దేహము అంటే రాయి అన్నిటికన్నా చాలా గట్టి పదార్థం వజ్రము. సూదించుకొని పొడిస్తే దిగదు శరీరాన్ని, కత్తితో కోసినా తెగదది. భీముడి శరీరం వజ్రదేహం అని పురాణాల్లో చెప్తారు. దుర్యోధనుడు శరీరం కూడా వజ్రదేహం అని చెప్తారు. అంతటి శక్తి అనేది ఈ రోజు ఎవరైతే ఈ పూజలో పాల్గొని నామావళి పూజలో ఎవరైతే పుష్పార్చన చేశారు అంటే మీరు చేయండి పుష్పార్చన అంటే పుష్పములు అనేది భగవంతుడు ఇస్తేనే పుష్పాలు భూలోకానికి వచ్చినాయి. భగవంతుడు ఇచ్చినటువంటి పూలను మళ్ళీ భగవంతుడి సన్నిధికే మీరు చేర్చారు. అంటే మధ్యలో వ్యక్తి మీరైనారు. అట్లా భగవంతుని యొక్క వస్తువు భగవంతునికి చేర్చడం వల్ల భగవంతుడు కృతజ్ఞతాపూర్వకంతో మీరు అడిగినవి అడగనివి మీకు కావలసిన కోరికలన్నీ కూడా భగవంతుడు తీరుస్తాడు. రెండవది జన్మ జాతక దోషం. నిన్నటి నుంచి పదే పదే చెప్తూ ఉన్నా, జన్మ జాతక దోషాలు తొలగిపోతాయి, నాగదోషాలు తొలగిపోతాయి. ఎక్కడైతే రామకోటి అనేది ఇరవై నాలుగు గంటల సేపు నిరంతరాయంగా శ్రీరామ శ్రీరామ అంటామో వారి కుటుంబంలో ఉన్నటువంటి నాగదోషాలు తొలగిపోతాయి. శివకోటి ఎక్కడైతే చేస్తామో అక్కడ జన్మ దోషాలు తొలగిపోతాయి. కనుక ఈరోజు వరదరాజస్వామి దేవాలయం అయినా కూడా మనం భగవంతుని పరమేశ్వరుడు అనేటువంటి రూపంతో మనం పూజ చేశాము. ఈ పూజ అనేది చాలా శక్తివంతమైనది. ఆ పూజకు ఉభయదారులు అందరూ గ్రామస్తులందరూ, ముఖ్యంగా గంట్లప్ప గారు కానీ రామాంజులమ్మ గారు కానీ గట్టప్ప గారు కానీ రామాంజులమ్మ గారు కానీ ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని చాలా ఘనంగా పూజ ఈరోజు చేశారు.
గట్టప్ప.
నిజంగా వారి ఇంటిలో నలభై రెండు జన్మలు పూజ చేసిన వాళ్ళు, నలభై ఉభయదారులుగా ఉన్న వారి ఇంట్లో నలభై రెండు జన్మలు చేసిన పాపాలు నశించిపోతాయి. పూజను దగ్గరుండి చూసిన వాళ్ళకి ఇరవై ఒక్క జన్మలు చేసిన పాపాలు నశించిపోతాయి. అంత శక్తివంతమైన పూజ ఈరోజు చేసినటువంటి నామావళి పూజ, పరమేశ్వర అర్చన పూజ, హృదయార్చన పూజ ఈరోజు మనం చేశాం. అంటే ఈ వస్తువులన్నీ కూడా మనం తినడానికి చేసుకున్నదే, కేవలం అక్షతలు వేసినవి, భగవంతుడు సమర్పించిన వస్త్రాలు, పుష్పాలు. పుష్పాలు అనేవి ఈరోజు వేస్తే రేపటికి వాడిపోతాయి, అక్షతలు అనేవి ఎప్పటికీ వాడిపోవు. కనుక భగవంతుని వేసిన అక్షతలు ఈ పుష్పాలు అనేవి తీసుకుని వెళ్ళి మీ పంట పొలాల మీద, మీ ఇంటి పైన, మీ ఆవుల మీద, మీ మనుషుల మీద ఈ పుష్పాలు అక్షతలు చల్లుకోండి.
అవి ఎంతకాలం మీ ఇంట్లో నివాసంలో ఉంటాయో అంతకాలము కూడా మీ ఇంట్లోకి వేరే దేవతలు, వేరే దెయ్యాలు, భూతాలు, భూత ప్రేత పిశాచాలు రాకుండా ఉంటాయి.
ఏయ్
మీ ఇంట్లో ఏమైనా మీకు తెలియని దోషాలు ఏమైనా ఉండి, తర్వాత వాస్తు, కొంతమంది ఇల్లు కట్టేస్తే ఇంట్లో వాళ్ళకి బాధలే ఉంటాయి, బాధలే పోయేలే అంటే అది వాస్తు లోపం.
గమ్మునరా. ఇందా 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 ఇందా.
అది అట్లాంటి వాస్తు లోపాలు ఏమైనా ఉంటే కూడా ఈ అక్షతలు తీసుకెళ్లి ఆ ఇంటి మీద చల్లడం వలన వాస్తు లోపాలు కూడా సరి చేయబడతాయి. అంత శక్తి ఈ అర్చన చేసిన, పరమేశ్వర అర్చన చేసిన శక్తి అక్షతలకు వచ్చింది. ఇప్పుడు ఈ ప్రసాదానికి ఆ శక్తి వచ్చింది. మీరు ఆ ప్రసాదం తీసుకున్నారు, అది కడుపులోకి పోతున్నాయి, కడుపులో ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా నశించిపోతాయి. అంత శక్తి ఆ ప్రసాదానికి ఉంది. ఆ ఇంటిలో ఉన్నటువంటి దోషాలు పోగొట్టే శక్తి అక్షతలకు ఉంది, ఆ పుష్పాలకు ఉంది. కనుక ఈరోజు ఇక్కడ పాల్గొన్న వాళ్ళు, కార్యక్రమాన్ని చేయించిన వాళ్ళు, కార్యక్రమాన్ని చూసిన వాళ్ళు, కార్యక్రమంలో పాలు పంచుకున్న వాళ్ళు అందరికీ కూడా ఆ కైలాసవాసులైన పరమేశ్వరుడు
బాగా తీ లేకపోతే
బాబా.
ఆయురారోగ్యాలను, ఐశ్వర్యాలను మనకు అందరికీ లభిస్తాడు.
నంది నారి నువ్వు ఫోటో తీ.
పరమేశ్వరుడు ఎక్కడ ఉంటే వాళ్ళ ఇంట్లో శక్తి అనేది బాగా
నారప్ప నేను అన్ని
ఉంది.
వస్తుంది. ఎందుకంటే శక్తి స్వరూపిణి పార్వతి అమ్మవారు. పరమేశ్వరుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది, పరమేశ్వరుడు ఉన్న చోట గంగాదేవి ఉంటారు, పరమేశ్వరుడు ఉన్న చోట వినాయక స్వామి ఉంటారు, పరమేశ్వరుడు ఉన్న చోట సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, పరమేశ్వరుడు ఉన్న చోట దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలన్నీ కూడా పరమేశ్వరుడు దగ్గరే ఉంటాయి. కనుక మన ఇంట్లో ఉన్న దోషాలన్నీ కూడా పరమేశ్వరుడు లాగేసుకుంటాడు, శక్తినిస్తాడు. గంగాదేవి అంటే ప్రతి నిత్యము నీళ్లు, నీళ్లు ఉన్న చోట మనకి నీళ్లు ఉంటే పంట పొలాలు పండుతాయి, నీళ్లుంటే మనం తాగుతాము, నీళ్లుంటే శరీరం శుభ్రమవుతుంది. నీరు లేదంటే ఈ ప్రపంచమే ఎప్పుడు అల్లకల్లోలం అయిపోతుంది. అటువంటి నీరు పరమేశ్వరుడు ఉన్న చోట పుష్కలంగా ఉంటాయి. కనుక ఇవన్నీ తీసుకుని వీళ్ళు ఇంట్లో పెట్టుకుంటే ఈ పూజ చూసిన వాళ్ళ ఇంట్లో నీటికి కొదవ ఎప్పటికీ ఉండదు. భార్యాభర్తలు ఏమైనా కొట్టుకుంటూ రకరకాల మనస్పర్ధలు ఉంటే కూడా అవి ఈ పూజ చూడడం వల్ల తొలగిపోతాయి.
ఏయ్ రైట్
బిడ్డలు లేని వారికి బిడ్డలు, ఆయురారోగ్యము, రోగాలు ఉన్న వాళ్ళకి రోగాలు తొలగిపోతాయి.
ఇందా.
పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి, ఉద్యోగం కాని వాళ్ళకి ఉద్యోగం అన్నీ కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడు. అంతకీ కూడా ఉద్యోగము కొంచెం మీ ఇంట్లో దోషాలు తొలగలేదంటే ఇంకొకసారి ఎక్కడైనా శివకోటి కానీ రామకోటి కానీ మీరు ఒక యజ్ఞం చేపిస్తే, ఒక్క శివకోటి యజ్ఞం చేస్తే నూరు అశ్వమేధ యాగాలు
గమ్మున కూర్చోరా.
దేవుని కరెక్ట్గా పెట్టు, దేవుని అట్లా
చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుంది.
ఏయ్.
ఒక్కసారి శ్రీరామ అంటే నూరు అశ్వమేధ యాగాలు చేస్తే ఎంత
ఇక్కడ తిరుగు తిప్పు మమ్మల్ని. తిక్కల బిడ్డ.
వీళ్ళు వీళ్ళు కరెక్ట్ తిప్పు అట్లా.
పుణ్యం వస్తుందో అంత పుణ్యం అనేది.